ఆసియా కప్ 2025లో భాగంగా సెప్టెంబర్ 14న అంటే ఈ రోజునే చిరకాల ప్రత్యర్థులు భారత్, పాకిస్తాన్ జట్లు తలపడుతున్నాయి. ఈ కీలక మ్యాచ్కు ముందు పాకిస్తాన్లో భారత ఓపెనర్ అభిషేక్ శర్మ బ్యాటింగ్ శైలిపైన తీవ్రమైన ఆందోళన కలుగుతోంది. అయితే అది భారతదేశానికి కాదు, ప్రత్యర్థి జట్టైన పాకిస్తాన్. యుఏఈతో జరిగిన ఆసియా కప్ తొలి మ్యాచ్లో భారత్ అద్భుతమైన విజయాన్ని సాధించగా మ్యాచ్ గెలుపు కంటే ఎక్కువ చర్చకు కారణమైంది అభిషేక్ శర్మ బ్యాటింగ్. ప్రపంచంలోనే నెంబర్ 1 T20 బ్యాటర్గా ఉన్న అభిషేక్ శర్మ ఆ మ్యాచ్లో మొదటి బంతిని సిక్సర్గా మలిచి చరిత్ర సృష్టించాడు. కేవలం 16 బంతుల్లో 30 పరుగులు చేసి అవుట్ అయినప్పటికీ టీమిండియా 27 బంతుల్లోనే లక్ష్యాన్ని ఛేదించింది. ఇప్పుడు పాకిస్తాన్తో మ్యాచ్కు భారత్ సిద్ధమవుతుంది. అయితే భారత జట్టు దూకుడు చూసి పాకిస్తాన్లో ఇప్పటికే ఆందోళన మొదలైంది. పాకిస్తాన్లోని పలు టీవీ షోలలో మాజీ క్రికెటర్లు అభిషేక్ శర్మ బ్యాటింగ్, టీమిండియా దూకుడుపై ఒక రకమైన కామెంట్స్ చేస్తున్నారు. ఒక టీవీ షోలో యాంకర్ ఏకంగా పాకిస్తాన్ ఆటగాళ్లను ఉద్దేశించి టీమిండియా అంటే భయపడుతున్నారా అని ప్రశ్నిస్తే, మరో షోలో టీమిండియా దూకుడుపై చర్చ జరుగుతుండగా అభిషేక్ శర్మ గురించి ప్రస్తావన వచ్చింది. దీనిపైన మాజీ పాకిస్తానీ కెప్టెన్ షోయబ్ మాలిక్, అభిషేక్ శర్మ బ్యాటింగ్ చాలా బాగుంటుంది, అతను ఎంత దూకుడుగా ఆడుతున్నాడో అర్థమవుతోంది. షోయబ్ మాలిక్ మాట్లాడుతూ ఏమన్నాడంటే, ఒక ఆటగాడికి పూర్తిగా స్వేచ్ఛ ఇస్తే అతని ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. అభిషేక్ శర్మ 16 మ్యాచ్లలో 33 సగటున 533 పరుగులు చేశాడు. అభిషేక్ స్ట్రైక్ రేట్ కూడా దాదాపుగా 200కు పైగానే ఉంది. ఇది ఎలా సాధ్యమైంది? మన ఆటగాళ్ళు ఇలా ఆడలేరని కాదు, వాళ్ళు దూకుడుగా ఆడగలరు. మనం కొన్ని విషయాలను యాక్సెప్ట్ చేయాలి. దానిలో అభిషేక్ శర్మ మొట్టమొదటి ఆటగాడు. ప్రతిభ ఉన్న ఆటగాడికి ఆత్మవిశ్వాసం ఇవ్వాలి. అప్పుడే వారిలో అత్యుత్తమ ప్రదర్శన బయటకు వస్తుంది. 2 మ్యాచ్ల తర్వాత మూడో మ్యాచ్లో ఉంటాడో లేదో తెలియని పరిస్థితిలో ఉంటే అతడు ప్రదర్శన ఎలా ఆడగలడు, అంటే తన ప్రదర్శన ఎలా చూపించగలడు? మన వ్యవస్థ మన యువ ఆటగాళ్ళ నుంచి అత్యద్భుతమైన ప్రదర్శన రాబట్టడం లేదు. పాతగా ఆటగాళ్ల విషయంలోనూ అదే జరుగుతోంది అంటూ షోయబ్ మాలిక్ పాకిస్తాన్ జట్టులో ఉన్న లోటుపాట్లను బయటికి చూపిస్తూ అభిషేక్ శర్మను ఆకాశానికి ఎత్తేశాడు. అంతేకాకుండా ఇంకొక ముఖ్యమైన విషయం ఏమన్నాడంటే, ఎంత ప్రతిభ ఉన్నా కూడా మానసికంగా ఆటగాళ్ళు గనక ఆ సవాళ్ళను ఎదుర్కొంటే మాత్రం అది ఊహించని విధంగా పరిస్థితులను తారుమారు చేసేస్తుంది. అదే పాకిస్తాన్ జట్టులో మార్పుకు కారణం అవ్వాలి. ముఖ్యంగా అటువంటి మార్పులు కనుక జరిగితే, అంటే ఆటగాడికి తన మీద తనకి ఒక నిశ్చింత రావాలి. అప్పుడే ఖచ్చితంగా దానికి సంబంధించిన వివరాలు చాలా క్లారిటీగా అందరికీ అర్థమవుతున్నాయంటూ మాట్లాడటం జరిగింది. ఒక పక్కన షోయబ్ మాలిక్ పూర్తి స్థాయి ప్రశంసల వర్షం కురిపిస్తే, మరొక వైపు సీనియర్ ఆటగాడు అంటే మాజీ ఆటగాడైన ఆఫ్రిది, షాహిద్ ఆఫ్రిది మాత్రం టీమిండియా మా క్రికెటర్స్ పైన విమర్శలు గుప్పించడంలో ముందుంటాడు. ఇప్పుడనే కాదు, ఎన్నో సందర్భాలలో తన పద్ధతి అస్సలంటే అస్సలు కరెక్ట్గా ఉండదు. పాకిస్తాన్తో భారత క్రికెటర్ ఆడేందుకు వేదికలో టోర్నమెంట్ అంటూ భారత్ సాకులు చెప్తోంది అంటూ విమర్శించాడు. ద్వంద్వ వైఖరిని ఉపయోగించడం కరెక్ట్ కాదంటూ పేర్కొన్నాడు. ఆసియా కప్లో పాకిస్తాన్తో మ్యాచ్ ఆడొద్దనే డిమాండ్ వ్యక్తమైనప్పటికీ బీసీసీఐ పాక్తో మ్యాచ్కు ఓకే చెప్పింది. కానీ ఆటగాళ్లు మాత్రం ఏదో ఒక వంక పెట్టుకుని పాకిస్తాన్తో మ్యాచ్ ఆడేందుకు నిరాకరిస్తున్నారు. మా పాక్తో మ్యాచ్ అంటే బహుశా భారత జట్టు ఆటగాళ్లు భయపడుతున్నారేమో అంటూ జోకులు వేశాడు. అయితే యువరాజ్ సింగ్ కెప్టెన్సీలో టీమిండియా తమకు దేశం ముఖ్యమంటూ పాకిస్తాన్తో మ్యాచ్ను రద్దు చేసుకుంది. దీనిపైన ఆ టోర్నీలో పాక్ కెప్టెన్గా వ్యవహరించిన ఆఫ్రిది అప్పట్లో కూడా తీవ్రమైన ఆగ్రహం వ్యక్తం చేశాడు. అప్పుడు ఆడిన వాళ్ళు ఇప్పుడు ఆసియా కప్లో పాకిస్తాన్తో ఎలా ఆడతాడు అంటూ ప్రశ్నిస్తూ వచ్చాడు. అంతేకాకుండా అసలు భారతీయులు మేం భారతీయులు అని చెప్పుకోవటం కోసమే పాకిస్తాన్ పైన లేనిపోని శత్రుత్వాన్ని చూపిస్తున్నాడు అంటూ వ్యాఖ్యానించాడు. అయితే యుఏఈతో గెలిచిన తర్వాత కూడా యుఏఈతో కూడా గెలవడం ఒక గెలుపా అంటూ చాలా వెక్కిరింపు మాటలు మాట్లాడాడు. అలా అనుకుంటే మరి పాకిస్తాన్ కూడా మొన్న హాంకాంగ్తో జరిగిన మ్యాచ్, ఒమన్తో జరిగిన మ్యాచ్లో, పాకిస్తాన్ వర్సెస్ ఒమన్ మ్యాచ్లో ఒమన్ చేతి బౌలర్స్లో తుప్పు తుప్పు కింద ఓడిపోయారు. అంతేకాకుండా ఆ జట్టులో కొంతవరకు ఒక ఇద్దరు బ్యాటర్స్ తప్ప బ్యాటింగ్ లైనప్ అంతా దారుణంగా ఉందని ఆ జట్టు కెప్టెన్ అలీ ఆఘా కూడా పేర్కొన్నాడు. మరి అప్పుడు పాపం షాహిద్ ఆఫ్రిది ఏం మాట్లాడతాడో అర్థం కావడం లేదు. మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే షాహిద్ ఆఫ్రిది కూడా ఇటువంటి విషయాలు అంటే అభిషేక్ శర్మది ఏం పెద్ద టాలెంట్ కాదని కూడా చెప్పుకుంటూ వచ్చాడు. అయితే భారత్ అలాగే పాకిస్తాన్ జట్ల మధ్య మ్యాచ్ అంటే ఖచ్చితంగా ఒక హై వోల్టేజ్ మ్యాచే. ఒక రకమైన భారత్ చాలా విమర్శలు ఎదుర్కొంటోంది, ముఖ్యంగా ఆటగాళ్ల విషయంలో. అయితే ఈ క్రమంలో జట్టుని చాలా అద్భుతంగా తీర్చిదిద్దడం కూడా ఒక రకంగా మంచి విషయం అని చెప్పాలి. ఎందుకంటే ఇప్పుడు పాకిస్తాన్ గనక భారత్ ఓడిస్తే సూపర్ 4కి వెళ్ళిపోతుంది. దీనికి ముందు దుబాయ్ మైదానంలో పాకిస్తాన్తో జరిగే టీమిండియా ప్లేయింగ్ 11 ఎలా ఉందనేది కనుక చూస్తే పాకిస్తాన్పై గెలుపు కాంబినేషన్లో కీలక మార్పులు చేయడానికి టీమిండియా ఇష్టపడకపోయినప్పటికీ కూడా ఈసారి భారత్ పాకిస్తాన్పై ఒకరితో కాదు ఇద్దరు ప్రధాన ఫాస్ట్ బౌలర్స్తో ఫీల్డింగ్ చేయొచ్చు. యుఏఈపై శివం దుబే 2 ఓవర్లో 4 పరుగులకు 3 వికెట్లు తీసి ఉండొచ్చు. కానీ పాకిస్తాన్తో మ్యాచ్ నుంచి అతన్ని తొలగించి హర్షదీప్ సింగ్కు అవకాశం ఇచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. కారణం ఏంటంటే హర్షదీప్ సింగ్ ఇప్పటి వరకు పాకిస్తాన్తో ఆడిన T20 మ్యాచ్లు కానీ లేదా ఓవరాల్ T20 మ్యాచెస్లో కానీ ఏకంగా 4 మ్యాచ్లు ఆడినందుకు గాను 7 వికెట్లు పడగొట్టాడు. సో టీమిండియా టాప్ ఆర్డర్ గురించి చెప్పాలంటే అభిషేక్ శర్మ, శుభ్మన్ గిల్, తర్వాత సంజు మూడో స్థానంలో ఆడుతున్నట్లు చూడొచ్చు. ఈసారి టీమిండియా సంజు శాంసన్ టాప్ ఆర్డర్లో స్థానం కల్పించుతుంది. ఆ తర్వాత సూర్యకుమార్ యాదవ్, తిలక్ వర్మ ఈ ఖచ్చితంగా ఉంటారు. ఆల్రౌండర్ల గురించి చెప్పాలి అంటే అక్షర్ పటేల్, హార్దిక్ పాండ్యాతో కలిసి ఆడుతున్నట్టు చెప్పొచ్చు. ఇక కుల్దీప్ని తీసేసి ఈసారి తన ప్లేస్లో హర్షదీప్ ఆడే అవకాశాలు కనిపిస్తున్నట్టు అర్థమవుతుంది. సో అప్పుడు ఎలా ఉంటుందంటే వరుణ్ చక్రవర్తి, జస్ప్రీత్ బుమ్రా, హర్షదీప్ సింగ్ ఫాస్ట్ బౌలింగ్లో ఉండే అవకాశాలు ఉన్నాయి. లేదు అనుకుంటే కుల్దీప్ యాదవ్ని కూడా పెట్టే కనుక సూచనలు ఉంటే అప్పుడు ఇద్దరు స్పిన్నర్స్, ఇద్దరు ఫాస్ట్ బౌలర్స్తో ఆట బాగా రంజుగా జరుగుతుంది. మరొక వైపు Hardik Pandya allrounder fast bowler, Axar Patel spin allrounder. So సరిపోతుంది కాబట్టి ఒక రకంగా చెప్పాలి అంటే టీమిండియా జట్టు ఇది ఒక బెస్ట్ ఆప్షన్ కింద కన్సిడర్ చేయొచ్చు. ఎందుకంటే అటు పేస్ బౌలింగ్కి ఉపయోగపడినా అది హ్యాపీనెస్, ఇటు స్పిన్ బౌలింగ్కి ఉపయోగపడ్డా అది హ్యాపీనెస్. సో తుది జట్టు విషయంలో ఇలా ఉంది. భారత జట్టు ఆటగాళ్ల నుంచి విమర్శలు ఎదుర్కొన్నప్పటికీ కూడా ఆట రంజుగా సాగితేనే బాగుంటుంది. అయితే ఆటలో ఎన్నో రకాల విషయాలు ఉంటాయి. ఒక్కొక్కసారి తక్కువ పరుగులకి అవుట్ చేయడం, లేదంటే నువ్వా నేనా అంటూ పోటీ పడుతూ ఆడటం, మరొక వైపు అసలు మొత్తం ఆటనే మలుపు తిప్పటం, ఇటువంటివి ఎన్నో ఉంటాయి T20 ఫార్మాట్లో. సో మ్యాటర్ ఏంటంటే ప్రతి ఒక్క బాల్, ప్రతి ఒక్క నిమిషం అనేది చాలా కీలకంగా మారబోతుంది. ముఖ్యంగా అభిషేక్, శుభ్మన్ గిల్, సంజు, సూర్య ఈ నలుగురు చాలా కీలకమైన ఆటగాళ్ళు. ఈ నలుగురు కనుక భారీ స్కోర్ సెట్ చేస్తే ఖచ్చితంగా ఆ తర్వాత ఆటను హార్దిక్, అక్షర్ వీళ్ళు బాగానే చూసుకుంటారు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.